pawan kalyan గారు ఎంతో మరి హంగులున్నా, ఆయన ఒక పెద్ద మెగాస్టార్, పవర్ స్టార్ అయినా కూడా ప్రజల కోసం తన జీవితాన్ని త్యాగం చేయడానికి, మీకోసం, మీ సేవ చేయడానికి కోసం మీ ముందు వచ్చారు. దాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అదే ఆలోచన మనందరిలో రావాలి. సమాజానికి మనం ఉపయోగపడాలి, మంచి కార్యక్రమాలు చేయాలి. ఆ కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకెళ్ళమని అధైర్యపడబాకండి. ప్రభుత్వాన్ని మీరు నిలదీయండి, అడగండి మీకు ఎందుకు ఆ సహాయం అందడం లేదో. మీతో పాటు మీ అందరం కూడా నడుస్తాం. pawan kalyan గారి నాయకత్వాన్ని ఇంకా బలపరుస్తామని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.
ఇక్కడ ముఖ్యంగా
అన్న అట్లే అన్న అట్లే అట్లే అన్న అట్లే
మన పల్లి సారథి గ్రామ ప్రజల నుంచి మీరందరూ మీరు నాకు పంపించిన ఈ రిప్రజెంటేషన్ అందింది.
అన్న ఒకసారి అట్లా అన్న ఒకసారి అట్లా పోమనువా అన్న ఒకసారి అట్లే అన్న ఒకసారి అట్లే
మీరు అడుగుతుంది కొబ్బరి చెట్టుకు 5,000, జీడికి ఎకరాకి 50,000, పెద్ద మొక్కల కొత్త మొక్కల పెంపకం 5 సంవత్సరాల సంరక్షణ వరకు 20,000 కల్పించాలి.
అట్లే కాదు ఒకసారి అన్న ఒకసారి లోన్
ఉపాధి హామీ పథకం కింద కూలిపోయిన చెట్లకి చెత్త పొడికి తీసివేసి దాని కింద తీసుకురావాలి.
కాల్ కాల్ కాల్.
అలాగే వరి పంటకి ఇంకో 2 ఉపాధి హామీ పథకాలు 2 రాశారు. దాంతోపాటు వరి పంటకి ఎకరాకి 25,000 చెల్లించాలి. తుఫాన్ బాధిత మండలాలు ప్రభుత్వం 5 సంవత్సరాలకు దత్తత తీసుకోవాలి. కుల వృత్తుల వారికి 50,000 పరిహారం అందించాలి. గ్యాస్ బండ్ సబ్సిడీ ధర పెంచాలి. ప్రతి 3 పంచాయతీకు అగ్రికల్చరల్ డెమాన్స్ట్రేటర్స్ నియమించాలి. 6 నెలల వరకు ప్రతి నెల ఉచిత రేషన్ పంపిణీ చేయాలి. 50 కేజీల బియ్యం, 3 కేజీల కందిపప్పు, 5 కేజీల ఉల్లిపాయలు, 5 కేజీల బంగాళదుంపలు, 3 కేజీల నూనె, 2 కేజీలు పంచదార, 1 కేజీ చింతపండు. అలాగే 12 పాయింట్ గోశాల నిర్మాణానికి 50,000, పూర్తిగా పాడైన గృహానికి 5 లక్షలు, రేకు పెంకు ఇంటి ఇండ్లకి రేకుల పెంకుల కలిపి మరమ్మతుకి 50,000, బాధిత గ్రామాల్లో వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలి. అంటువ్యాధులు రాకుండా పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టాలి. కౌలు రైతులు తగు సరైన న్యాయం చేయాలి. పాడి రైతులకు ఆవులు పంపిణీ మరి ఇన్సూరెన్స్ ప్రభుత్వం చెల్లించాలి. చనిపోయిన ఆవుకు 35,000, గేదెకి 50,000, గొర్రెకి మేకకి చెరు 10,000 పరిహారం అందించాలి.
తుఫాన్కి చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకు 10 లక్షలతో పాటు ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి. జీడీ కార్మికులకు పెన్షన్ సదుపాయం కల్పించాలి. బాధిత గ్రామాల్లో ఉచిత యంత్ర పనిముట్ల సామాగ్రి పంపిణీ చేయాలి. వ్యవసాయ పంటల డ్వాక్రా రుణాల బాధిత గ్రామాల ప్రజలకు రుణమాఫీ చేయాలి. ఉద్యాన ప్రాంతంలో ప్రతి ఒక్కరికి చంద్రన్న ఈ బీమా పథకాన్ని రెన్యువల్స్ ప్రభుత్వం భరించాలి. అలాగే మత్స్యకారులకు సంబంధించి బోటు మరమ్మతు నిమిత్తం 50,000 చెల్లించాలి. ఇంజన్ బోటుకి 5 లక్షలు ప్రభుత్వం సబ్సిడీ ద్వారా పంపిణీ చేయాలి. వలలు పోయిన దానికి డ్యామేజ్కి 25 నుండి 50,000 పరిహారం అందించాలి. ప్రతి 5 ఎకరాలకు ఒక బోరు బావి ప్రభుత్వమే నిర్మాణం చేపట్టాలి. ప్రతి బాధిత మండలానికి ఒక అగ్నిమాపక వాహనం అందుబాటులో ఉంచాలి. బాధిత గ్రామాలు ప్రతి కుటుంబానికి దోమతెర లాంటి పరదా లాంటి పంపిణీ చేపట్టాలి. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, పాడి పశువులకు ప్రభుత్వం ఉచితంగా దాణా సరఫరా చేయాలి. కరెంటు బిల్లులు ఒక సంవత్సరం పాటు రద్దు చేయాలి. ఇది
టీడీపీలో ఉన్న స్థానిక జడ్పీటీసీ గారు కూడా దీనికి సంతకం పెట్టి ఆ తెలుగుదేశం ప్రభుత్వం అవ్వదు, pawan kalyan గారు పొద్దున్న చేస్తాను అవుతాయని చెప్పి ఆవిడ కూడా సంతకం పెట్టారు. ఉప్పరవల్లి నీలవేణి గారు. అమ్మ ఒక్క నిమిషం అందరూ వినండి. ఇప్పుడు ఈ పల్లిసారథి నుంచి ఇచ్చే రిప్రజెంటేషన్లో మీ జడ్పీటీసీ గారు ఉప్పరవల్లి నీలవేణి గారు కూడాను సంతకం పెట్టి ఇవ్వడం జరిగింది. అంటే ఆవిడ తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నా కూడాను ఇక్కడ సంతకం పెట్టి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉప్పరవల్లి ఉదయ్ కుమార్ గారు ఆవిడ కూడా సంతకం పెట్టడం జరిగింది. సో
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.